రోడ్డు భద్రత వారోత్సవాలు. NTM news Sangareddy జిల్లా ఇన్ఛార్జి టి సంగమేశ్వర్. మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముస్లాపూర్లో జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాలలో భాగంగా విద్యార్థులకు రోడ్డు పైన ఉండే సిగ్నల్స్ మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండని పిల్లలు ఎవరు బండ్లు నడపకూడదని, అట్లా నడిపినట్లయితే శిక్షకు గురి కావాల్సి ఉంటుందని విద్యార్థులకు తెలియపర్చడం జరిగింది. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు ఆంజనేయులు మరియు సంతోష్ సార్ మాట్లాడుతూ విద్యార్థులకు రోడ్డు సిగ్నల్స్ మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంజీవయ్య, జనార్దన్, రుక్మిణి, అరుణ, రాజారత్నం, శ్రీకాంత్, రాధిక, క్రాంతి, జయమ్మ, దుర్గయ్య, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
వేగము వేగము మెల్లగ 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 రే రే.
వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకురన్నా. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చదివిన గానాలోచించవు చిన్నా. చట్టము పెట్టిన నిబంధనలను పాటించుదమన్నా, మన మేలు కోరి మన కొరకే నిర్ణయం తీసుకున్నదన్నా. అన్నా, చట్టం పెట్టిన నిబంధనలను పాటించుదమన్నా, మన మేలు కోరి మన కొరకే నిర్ణయం తీసుకున్నదన్నా. కట్లు కొట్టుచూ నడుపుతనంటే శిక్ష తప్పదన్నా, వారు చెప్పిన మాటకు కట్టుబడితే ఆనందమే మనకన్నా. కట్లు కొట్టుచూ నడుపుతనంటే శిక్ష తప్పదన్నా, వారు చెప్పిన మాటకు కట్టుబడితే ఇక ఆనందం మనకేనన్నా, మనకేనన్నా, మనకేనన్నా. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకు చిన్నా. నీ ఒక్కడివే నీ వాళ్ళందరికీ ఆధారము చిన్నా, నువ్వు కట్లు కొట్టుచూ స్లిప్ అయి పడితే బొక్కలిరుగురన్నా. నీ ఒక్కడివే నీ వాళ్ళందరికీ ఆధారము చిన్నా, నువ్వు కట్.